నవశకానికి నాంది వెస్పా కొత్త లగ్జరీ స్కూటర్ల ఆవిష్కరణ. ద్విచక్ర వాహన శ్రేణిలో దిగ్గజం వెస్పా ఈ రోజు విలాసవంతమైన జీవన సరళికి అనువైన లెజెండరీ స్కూటర్ బ్రాండ్ వెస్పా హై end luxury స్కూటర్లను ప్రవేశపెట్టినది. ఈ రోజు విశాఖపట్నంలో వెస్పా మరియు అప్రిలియా కొరకు పియాజియో అధీకృత డీలర్ ఓరా మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అద్భుతమైన వెస్పా 2025 వెస్పా స్కూటర్ల ఆవిష్కరణ వేడుకను నిర్వహించారు. ఈ ఆవిష్కరణ వేడుకలలో ముఖ్య అతిథిగా శ్రీ వాలెంటీనా మిశ్రా, president miss and mister grand see world, ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ సాంస్కృతిక ఉత్సవానికి భారతదేశపు నేషనల్ డైరెక్టర్ వారు, గౌరవ అతిథిగా శ్రీ D Satyanarayana Reddy, secretary and correspondent prism college, Visakhapatnam వారు, ప్రత్యేక ఆహ్వానితులుగా రాహుల్ సరవగి, మేనేజింగ్ డైరెక్టర్ ఎస్కే సరవాగి & కో ప్రైవేట్ లిమిటెడ్ వారు మరియు శ్రీ పిల్లి కృష్ణకాంత్, మేనేజింగ్ డైరెక్టర్ ఓరా మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కేవలం రవాణా సాధనంగా మాత్రమే కాక తరతరాల సాంస్కృతిక చిహ్నంగా మరియు ప్రతిష్టాత్మకతకు నిదర్శనంగా వెస్పా పేరొందినది అన్నారు. వెస్పా విలాసవంతమైన స్కూటర్ బ్రాండ్పై విశాఖ ప్రజలు ఎల్లప్పుడూ ప్రత్యేక అనుబంధాన్ని కలిగి ఉన్నారని, విశాఖ నగరంలో 2025 సరికొత్త హంగుల వెస్పా స్కూటర్ మోడల్స్ ఆవిష్కరించినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నామన్నారు. వెస్పా పోర్ట్ఫోలియో సరికొత్త సాంకేతికత, అత్యుత్తమ పని సామర్థ్యత కలిగి ఎప్పటిలాగే ఉత్తమ వాహనంగా మారుతుందని విశ్వసిస్తున్నామన్నారు.
It's been a long journey for us, and as you see, we are here all for the launch of Kala, the new model, which has some features like digital meters, and it's a four-stroke vehicle, and it has alloy wheels and keyless vehicle also, and it has remote vehicle also. So we are happy to announce that last 7 years we have been India's number one dealer consecutively for the whole India for Vespa and Aprilia brands. And recently we started even the three-wheeler, and now we are coming out, Aprilia is also coming out with some more models. And I thank all the press for coming and covering this. It was indeed pleasure to meet you all. And thank you all the customers. And I would like to thank my team who did a wonderful job. There are some people who are working since 2012. Thank you so much, everybody. Thank you so much.
Kala Vespa. I would like to congratulate Aura Motors and Mr. Krishnakant and his team for doing such wonders in Visakhapatnam. Thank you, thank you so much.
Good friend Krishnakant, the very best on the launch of Kala. I know he's been doing pretty well. Being number one in India is not a small thing. All the credit goes to him and his team. So I'd like to congratulate all of them and wish them all the very best. Thank you.
వెస్పాకి ఈ విధంగా ఉంటుంది. ఎలో వీల్స్ అనేది టోటల్ డిఫరెంట్ ఉంటుందండి. ఎలో వీల్స్ కూడా సెంటర్ చాసిస్ ఉంటుంది మనకి, అంటే టోటల్ మోనో చాసిస్ ఉంటుంది vehicle. Same center engine with mono suspension. And ఇందులో కిక్ రాడ్ ఉండదు, ఓన్లీ విత్ సెల్ఫ్ బటన్. కార్కి ఎలాగ ఉంటుంది అంత టెక్నాలజీ అండి. High technology feature vehicle, that is the reason it is called as Kala అండి. ఇందులో దీంతో పాటు మనకి వేరే బైక్స్ కూడా లాంచ్ అయినాయి, వెస్పా టెక్ అని. ఈ వెహికల్స్లో ఏముంటుంది అంటే డిజిటల్ స్పీడోమీటర్ ఉంటుంది, దానికి మాన్యువల్ ఉండదు, మోనోలాగ్ ఉండదు. దీంట్లో ఏంటంటే ప్రతి ఫీచర్స్ ఉంటుందండి. మనకి బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, ప్లస్ డే అండ్ నైట్ ఏంటంటే లైటింగ్ కూడా స్పీడోమీటర్ ఏంటంటే అడ్జస్ట్ అవుతుంది మనకి. This all features are technically our team in such way and showing the vision for us to move forward and make it number one as usual, and will still remain the number one for years together. Will not give it to someone else. Thank you very much, sir. Thank you.